Shalom to you all. Welcome to another good and bright day in the precious name of Jesus Christ. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడని అనుదినము అనుదినము ఆయన కృప, ఆయన ప్రేమ మన పట్ల నూతన పరుస్తూ మనము మేలుకొల్పడం ద్వారా తెలియజేస్తున్నాడండి. ఆయన ఊపిరిని మనలో నిలపడం ద్వారా తెలియచేస్తున్నాడు. మరి ఒక అవకాశాన్ని, మరి ఒక అవకాశాన్ని మనకు ఇస్తూ ఉన్నారు. అందును బట్టి ఆయనకు అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రములు, సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును కాక. మనం అర్హులము కానప్పటికీ కేవలము ఆయన కృప మాత్రమే మనల్ని అర్హులుగా చేసింది. అట్టే కృప వేకునే దేవుని పాదాలను ఆపేక్షిస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి విస్తరించును కాక. మోకరిల్లుదామండి. ప్రభు ముఖదర్శనము చేసుకొనడానికి ఆసక్తి కనపరుస్తాము. ప్రాణాత్మ శరీరములతో పూర్ణ హృదయంతో ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెబుతాము. మనలో మన యొక్క స్వచిత్తం అనేది చస్తే కానీ మనము దేవుని యొక్క నీతిని కనుగొనలేమండి. ఒక చిన్న విత్తనము భూమిలో పడి ఏ విధంగా ఆ యొక్క బరువును, ఒత్తిడిని తట్టుకొని ప్రాణం పోసుకొని బయటికి మొక్కగా వస్తుందో, భూమిని పెకలించుకుంటూ అది చిగురిస్తుందో, ఆ విధంగా మనలో మన సొంత అభిప్రాయాలు, మన సొంత ఇష్టాలు, మన చిత్తము అన్నది చనిపోయినప్పుడు దేవుని యొక్క నీతి, దేవుని యొక్క చిత్తము మనలో నుంచి కొత్తగా మొలకెత్తుతుంది. నూతన హృదయం నీకు దయచేయబడుతుంది. కనుక ప్రభువారు సమస్తమును నూతన పరచువాడు. మీ పాస్ట్ లైఫ్ ఏముందో దానితో సంబంధం లేదు. నీ కుటుంబ చరిత్రతో, దాని బ్యాక్గ్రౌండ్తో ఆయనకు అవసరం లేదు. ఆయన దేనినైనా మార్చగలడు. వేశ్యైన రాహాబు గర్భమున దావీదు మహారాజును జన్మింపచేసిన దేవుడు. ఆయన వంశంలో నుంచి యేసుక్రీస్తు మనుష్య కుమారునిగా ఈ లోకంలోనికి వచ్చి మన చేత దావీదు కుమారుడా అని పిలిపించుకున్నాడు. కనుక దేని గురించి ఆలోచించకాకండి. దేన్నైనా మార్చగల దేవుని యందు మాత్రమే విశ్వాసం ఉంచి ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, అసాధ్యమైనది లేదంటూ ప్రభువా, అన్నింటికైనా ఉన్నతముగా మీ నామమును నిలవబెట్టిన దేవా, మీకే స్తోత్రము. మీరే మా ధ్వజము, మా కొండ, కోట, ఆశ్రయ దుర్గము తండ్రి. నీ మీద ఆనుకొని ఉన్న మాకు ఇంకేదైనా కొదవగా ఉన్నదా? ఏ కొదవ లేదు ప్రభువా. నీలో మేము సంతోషిస్తున్నాము, నీలో మేము ఆనందిస్తున్నాము. ఆ సంతోషము, ఆనందంలోనే మాకు సమస్తము ఉన్నాయని కనుగొన్నాము తండ్రి అంటూ నాయన మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని మీ పాద సన్నిధిలో మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి, మరింతగా ఆత్మీయ జ్ఞానమును వారికి బోధించండి. మిమ్మల్ని అర్థం చేసుకొనుటకు ప్రభువ, మీ యొక్క ప్రేమను తండ్రి మరింతగా అనుభవించుటకు మీ హృదయమునకు దగ్గరగా వచ్చే భాగ్యమును దయచేయండి.
ప్రభువా, ఎక్కువగా ధర్మశాస్త్రమును ఆపేక్షించు జ్ఞానమును దయచేయండి. ఎక్కువగా వాక్య పఠనము చేయు భాగ్యమును దయచేయండి తండ్రి. అయా పరిశుద్ధాత్ముడా, ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. ప్రార్థనలో తండ్రి ఎంతమంది అయితే వారి యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు అడిగి ఉన్నారో, వారి యొక్క బలహీనతలను అడిగి ఉన్నారో, అయా మీ నామంలోని శక్తి ద్వారా తండ్రి ఆశీర్వాదాలు, ఆరోగ్యము వారికి డిక్లేర్ చేస్తున్నా. వారు ఉజ్జీవింపబడదురు కాక, స్వస్థతనంతురు కాక, మూయబడిన గర్భములు తెరవబడును కాక, మంచి జాబ్స్తో మంచి కెరియర్తో మీ సాక్షులుగా మారుదురు కాక, యవ్వన బిడ్డలకు మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరుగును గాక, పనుల్లోనూ ప్రయాణాల్లోనూ తోడుగా నడిగా నడిపించి మీ దూతల కాపుదలను వారు అనుభవించుదురు గాక. విదేశాల్లో ఉంటున్న వారికి తండ్రి, ప్రయాణంలో ఉంటున్న వారికి, ఎక్కడ బార్డర్స్లో ఉంటున్న వారికి, ఆర్మీలో ఉంటున్న వారికి మీ కాపుదల వారి చుట్టూ కంచెగా ఉండును గాక. పరిశుద్ధాత్ముడా, మీరు లీడ్ చేయండి. ఈ దినమంతయు మీ జ్ఞానంతో నింపి నడిపించండి. ఎదురుగా వచ్చుచున్న ప్రతి సాతాను అంబులను ఎదుర్కొనే ధైర్యమును దయచేయండి. రక్షణ స్థిరస్థానమును, విశ్వాసమును డాలును పట్టుకొని ప్రభువా మేము నిశ్చింతగా జీవించే కృపను దయచేయమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభువా, ప్రతి బిడ్డను కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యన్న యేసుక్రీస్తును శ్రేష్టమైన దివ్యమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful day everyone.